హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu vlogs in Bengal. So ఈరోజు సడన్గా ఏంటంటే వీడియోస్ తీస్తున్నాను, అప్లోడ్ చేస్తున్నాను, కానీ నేను ఎక్కడ వీడియోలో నా పేరు కూడా చెప్పినట్టు నాకు గుర్తు లేదనమాట. సో సడన్ గా అరే నా పేరు కూడా తెలుసో తెలీదో వ్యూవర్స్ కి, నా గురించి ఒక ప్రాపర్ ఇంట్రొడక్షన్ వీడియో చేద్దామని చెప్పి నేను డిసైడ్ అయిపోను. ఈ వీడియోలో అసలు నేనెవరు, నా పేరేంటి, నేనేం చేస్తుంటాను, అలాంటి డీటెయిల్స్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ నా పేరు నా పేరు వచ్చేసి సోనీ. ఎస్, మీరు విన్నది నిజమే, సోనీ. నేనేం సోనీ కంపెనీ సీఈఓ కాదు, జస్ట్ సోనీ అంతే. ఓకే, నెక్స్ట్ నేను ఎక్కడి నుంచి వచ్చాను? నాది ప్రాపర్ తెలంగాణలో నల్గొండ డిస్టిక్ అనమాట. సో మా హస్బెండ్ జాబ్ కోసం మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే వెస్ట్ బెంగాల్లో ఉంటున్నాము. తన జాబ్ కోసం మేము ఇక్కడ షిఫ్ట్ అయ్యామన్నమాట. Basically I'm from Telangana, Nalgonda district. Next education, నేనైతే ఎంబీఏ చేశాను. స్కూలింగ్ అంతా నల్గొండ డిస్టిక్ లో, తర్వాత ఎంబీఏ కాలేజ్ లైఫ్ అంతా హైదరాబాద్ లో అనమాట. So next family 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 విషయానికి వస్తే నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. మీకు ఆల్రెడీ తెలుసు, నా వీడియోస్ లో ముందే చూసున్నారు. సో పాప ఫిఫ్త్ క్లాస్ అండ్ బాబు వచ్చేసి ఎల్కేజీ అనమాట. సో వాళ్ళిద్దరు ఇప్పుడు స్కూల్కి వెళ్ళారు ప్రజెంట్. నెక్స్ట్ ఇక్కడైతే మేము మా హస్బెండ్, నేను, మా పిల్లలు, ఇంతే. మా చిన్న క్యూట్ ఫ్యామిలీ అనమాట. మేము నలుగురమే ఉంటాం మా ఇంట్లో. మా వ్లాగ్స్ లో కూడా మోస్ట్లీ మీరు మమ్మల్నే చూస్తుంటారు, కొత్త పర్సన్స్ అంటే కొంచెం చాలా తక్కువే. Next my channel name is Telugu vlogs in Bengal. So ఈ ఛానల్ నేమ్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ నేను త్రీ ఇయర్స్ బ్యాక్ మా పాపతో నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అప్పుడు క్రేజీ కిడ్ అని చెప్పి పెట్టాను అనమాట. కోవిడ్ టైంలో స్టార్ట్ చేసి కొన్ని డేస్ జస్ట్ ఒక టెన్ వీడియోస్ అలా చేసిన తర్వాత కోవిడ్ టైము ప్లస్ మా బాబు చిన్న ఉన్నాడు, మంత్స్ బేబీ అనమాట, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అలా ఉండేది. జస్ట్ వాడు అప్పుడే పాకడం స్టార్ట్ చేసినాడు. వాడిని చూసుకుంటూ కోవిడ్ టైంలో తెలుసు కదా, బయటికి వెళ్ళే ఆప్షన్ లేదు, ఆఫీస్లకి ఫుడ్ కూడా మనం ఓన్ గా ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. సో మా హస్బెండ్ కి క్యారేజ్, పాపకి ఆన్లైన్ క్లాసెస్, ఇంకా మా బాబు అంతా చాలా వర్క్ ఉండేదన్నమాట. సో అవన్నీ చేసుకుంటూ యూట్యూబ్ చేయడం అంటే నాకు అస్సలు అవ్వలేదు, చాలా కష్టంగా అనిపించేది. సో ఇంకా వీడియోస్ చెయ్యడము ఒక ఎత్తు అయితే, దాన్ని ఎడిటింగ్ చేయడం దానికి ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ పట్టేదన్నమాట. సో అంత టైం స్పెండ్ చేసి ఎడిటింగ్ అదంతా మేనేజ్ చేయాలంటే నాకు చాలా కష్టం అనిపించేది. సో అందుకే ఇంకా ఇది నాకు వర్కౌట్ అవ్వదేమో అని చెప్పి నేను ఒక టెన్ ఫిఫ్టీన్ వీడియోస్ తర్వాత యూట్యూబ్ అనేది అక్కడికి ఆపేశాను. ఆపేసిన తర్వాత కూడా అరే చేసుంటే బాగుండేది, అట్లే కంటిన్యూ చేయాల్సింది అనేది చాలా సార్లు అనిపించింది అనమాట. కోవిడ్ టైంలో ఎంతమంది ఛానల్స్ స్టార్ట్ చేశారు, అప్పుడు వాళ్ళందరినీ చూసినప్పుడు అరే నేను కూడా కంటిన్యూ చేస్తుంటే బాగుండేది అనే ఫీలింగ్ అయితే లోపల ఎప్పుడూ ఉండేదన్నమాట. సో ఇంకా పిల్లల్ని చూసుకోవడం అంతా కష్టమైపోతుంది. కొన్ని డేస్ అలాగే పాస్ అయిపోయింది. తర్వాత మేము అక్కడ నుంచి ముందున్న ప్లేస్ నుంచి షిఫ్ట్ అయిపోయాము, బెంగాల్కి వచ్చాము. తర్వాత ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నాకు మళ్ళీ ఫ్రీ టైం దొరుకుతుంది. ఫ్రీ టైం దొరికినప్పుడు ఇంకా సరే నాకు ఆల్రెడీ అప్పుడు ఇంట్రెస్ట్ ఉంది, ఛానల్ స్టార్ట్ చేశాను, సో నేను మళ్ళీ ఎందుకు కంటిన్యూ చేయొద్దు అని అనుకొని మళ్ళీ రీస్టార్ట్ చేశాను అనమాట. రీస్టార్ట్ చేసినప్పుడు ఈసారి మా పాపతో కాకుండా నేనే ఓన్ గా వ్లాగ్స్, లేదంటే బెంగాల్కి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ ఆ కల్చరు, వాళ్ళ వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే పండగలు నాకంతా కొంచెం డిఫరెంట్ అనిపించింది. అరే మనకు చాలా మందికి క్యూరియాసిటీ ఉంటది కదా, సో కేరళ అంటే వాళ్ళ ట్రెడిషన్ ఎట్లుంటది, వాళ్ళ ఫుడ్ ఎట్లుంటది, తమిళనాడు ఎట్లుంటది, కర్ణాటక ఎట్లుంటది అని అందరికీ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటదిగా. సో నేను కూడా వేరే స్టేట్ లో ఉన్నాను, ఈ స్టేట్ లో ఏంటి స్పెషాలిటీ, ఏమేం మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, అవన్నీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవచ్చు కదా, నాకున్న ఇంట్రెస్ట్ ఇట్లా చూపించుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే మళ్ళీ ఛానల్ని రీస్టార్ట్ చేశాను. అందుకే ఇప్పుడు బెంగాల్లో ఉన్నాను కాబట్టి ఛానల్ నేమ్ మళ్ళీ చేంజ్ చేసి తెలుగు వ్లాగ్స్ ఇన్ బెంగాల్ అని చెప్పి ఛానల్ పేరైతే నేను మార్చాను అనమాట. నెక్స్ట్ ఈ ఛానల్లో మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే మోస్ట్లీ మెయిన్గానైతే బెంగాల్లో మంచి మంచి టూరిస్ట్ స్పాట్లు ఏవైతే ఉన్నాయో, స్పెషల్ ప్లేసెస్ ఉంటాయి కదా అవి, ఇక్కడ వీళ్ళ ట్రెడిషన్స్, వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ మోస్ట్లీ ఎక్కువ అవే ఉంటాయి. అవి కాకుండా మా ఫ్యామిలీ వ్లాగ్స్, ట్రావెలింగ్, మా ఫ్యామిలీతో మేం చేసే fun, daily vlogs, cooking vlogs, ఇలాంటివన్నీ ర్యాండమ్ గా మేమేమేం చేస్తామో అవన్నీ వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటానన్నమాట. నాకు పాసిబుల్ అయినంత వరకు నేను ఈ బెంగాల్లో బాగా ఎక్స్ప్లోర్ చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. మీకు మంచి మంచి ఎంటర్టైనింగ్ వీడియోస్ అయితే నేనైతే చూపిస్తాను అనమాట. ఫస్ట్ టైం మేము బెంగాల్కి వచ్చినప్పుడు ఇక్కడ వెదర్ గురించి కానీ, లేదంటే ఇక్కడ ఉండే స్కూల్స్ గురించి కానీ, ఇక్కడ ఉండే జనాల గురించి, ఫుడ్ గురించి, మెయిన్ అయితే ఇల్లుల గురించి కంపల్సరీ చెప్పాలి మీ అందరితోటి. అవన్నిటి గురించి మేము ఫస్ట్ ఎలా ఫీల్ అయ్యాము, మా ఎక్స్పీరియన్స్ ఏంటి అని చెప్పేసి నేను అప్కమింగ్ వీడియోస్ లో అయితే మీకు డెఫినెట్ గా చూపిస్తాను. ఎస్పెషల్లీ ఇల్లుల గురించి అయితే పెద్ద టాపిక్ ఉంది మాట్లాడడానికి, అది డెఫినెట్ గా చూపిస్తాను. సో ఇలాగే మా ఛానల్ని చూస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ లైక్ చేయండి, మా వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ మాకు ఇంకా ఎంకరేజ్ చేయండి. And thank you so much for watching. Bye bye.